MBR Varma YouTube ఛానల్కి స్వాగతం అండి. మనం స్థలం కొందాం ఈస్ట్ ఫేసింగ్ అని అనుకుంటూ ఉంటాం. మనకి ఒక 2-3 సంవత్సరాల నుంచి వెతుకుతున్నాం కానీ ఎక్కడ నచ్చట్లేదు. మరి నచ్చాలి అంటే మన బడ్జెట్లో రావాలి కాబట్టి అది కొంచెం కష్టంగానే ఉంటుంది. నేను ఇప్పుడు చూపించబోయే సైటు గజం 10,000 అండి. ఈస్ట్ ఫేసింగ్ 206 గజాలు మీకు చూపిస్తాను. ఈస్ట్ 28, వెస్ట్ 33, సౌత్ 61, నార్త్ 60. దీనికి రెండు రోడ్లు అండి. ఈస్ట్ రోడ్డు ఉంది, వెస్ట్ రోడ్డు ఉంది. ఇది ఎయిర్పోర్ట్ రోడ్డుకి 700 మీటర్ల దూరంలో కొత్తగా సిమెంట్ రోడ్డు వేస్తున్నారు కోలమూరులో. ఈ సిమెంట్ రోడ్డు ఈ 400 మీటర్లు వేయాలండి. సెకండ్ ఫండ్స్ వచ్చినప్పుడు వేస్తా ఉన్నారు. ఇది మరి మీరు ఎక్కడెక్కడో తిరిగి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూసి ఎటు కొనలేక రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి ఎప్పటికైనా కాంప్రమైజ్ అయ్యి ఇప్పుడు కోలమూరులో కొనుక్కోండి. కొంతమూరులో కొనాలంటే 20,000 అయిపోయింది గజం. కాబట్టి ఇక్కడ ప్రస్తుతం మనకి 10,000 వరకు గజం దొరుకుతుంది కనుక మనం మాట్లాడుకోవచ్చు వీళ్ళతోటి. ఇక్కడ గవర్నమెంట్ రేటు కూడా 10,000 ఉందండి. కాబట్టి ఇలాంటి స్థలాలు మనకు వచ్చినప్పుడు మనం ఇంకెక్కువ ఆలోచించకూడదండి. మనం అన్నీ చెక్ చేసుకోవడం, పేపర్స్ దగ్గర నుంచి, ల్యాండ్ దగ్గర నుంచి, ఆ ల్యాండ్ ఎటువంటిది ఏంటి అని అన్ని విషయాలు తెలిసినటువంటి ఒక సీనియర్ ఏజెంట్ని పెట్టుకుంటే, ఎక్స్పర్ట్ని, మీకు ప్రాబ్లం ఉండదండి. ఓన్లీ కమిషన్ కోసం కక్కుర్తి పడేలాగైతే మీకు కొన్ని విషయాలు తెలియదు. మీరు ఏ ల్యాండ్ కొంటున్నారో మీకు తెలియదు. దీనికి రెండు రోడ్లు అని చెప్పాను, ఈస్ట్ రోడ్డు, వెస్ట్ రోడ్డు, రెండు రోడ్లు అండి. ఇది పంచాయతీ లేఅవుట్. ఇక్కడ గవర్నమెంట్ రేట్ 10,000. స్థలం చూస్తున్నారు కదా, ఆ ఎదురుగుంట ఇల్లు కట్టుకుంటున్నారు. ఈ చుట్టూరు ఒక 400 ఇల్లు ఉంటాయండి. మంచి ఏరియా ఇది. ఇది ఈ ఫోల్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎల్లో ఉంది. ఈ ఎల్లో దాని పక్క నుంచి, అంటే ఇటు కాదు, ఇగోండి ఈ కాల్ చేసినటువంటి కనబడ్డది చూసారా, అది రోడ్డు అండి. అది అంటే మనకి మన సైట్కి లాస్ట్ డెడ్ ఎండ్ రోడ్ అది. అంటే అది వీధిపోటు కింద లెక్క వస్తుంది అది. అయితే వీధిపోట్లు 8 రకాలుగా ఉంటాయి. అందులో 3 రకాలు మంచి, 5 రకాలు మంచివి కాదు. కాబట్టి మీ సిద్ధాంత గారికి చూపించి ఆ వీధిపోటు మంచిది అయితే గజం 10,000 చెప్తున్నారు కాబట్టి మీరు ఒక రేటు మాట్లాడుకొని ఆ స్థలాన్ని దక్కించుకోవచ్చండి. ముందు మనం తెలుసుకోవాలి ఆ వీధిపోటు మంచిదా కాదా అనే విషయం. అండ్ 206 గజాలు ఈస్ట్ ఫేసింగ్. ఈస్ట్కి కావాల్సిన వాళ్ళు ఈస్ట్ కట్టుకోవచ్చు, వెస్ట్కి కావాల్సిన వాళ్ళు వెస్ట్ కట్టుకోవచ్చు. వెస్ట్ వాళ్ళకైతే మనకి గోడ క్లోజ్ చేసుకుంటే సరిపోద్దండి ఆ రోడ్డుకి, వెస్ట్ కట్టుకునేలా ఉంటాయి. కాబట్టి మరి మంచి అవకాశం వచ్చినప్పుడు వదులుకోకండి, వచ్చి చూడండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. నా వీడియో.